గట్టిగా మాట్లాడు.
వెన్నపూస సుబ్బిరెడ్డి, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ట్రేడ్ యూనియన్ స్ట్రగుల్ కమిటీ. ఇవాళ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో 3 డిస్కమ్ కంపెనీలలో సుమారు 25,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు అనేక సంవత్సరాలుగా చాలా తక్కువ వేతనాలతో పనిచేస్తున్నారు. ఈ కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా కార్మిక సంఘాలుగా మేము పోరాటం చేస్తున్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ys jagan mohan reddy గారు అవాళ ప్రతిపక్ష నాయకుడిగా ప్రజా సంకల్ప పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో కడప జిల్లా ఎర్రగుంట్లలో తన పాదయాత్రలో మొట్టమొదటి హామీగా తాను అధికారంలోకి వస్తే విద్యుత్ రంగంలో పనిచేసేటువంటి మొత్తం కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆయన అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 9 నెలలు అవుతా ఉన్నా ఈ రోజుకి కూడా విద్యుత్ రంగంలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేసేటువంటి వైపున ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టలేదు. దాంతో పాటుగా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి సందర్భంలో హిందూ అసెంబ్లీలో శాసనసభలో మాట్లాడుతూ పర్మనెంట్ ఉద్యోగులు చేస్తున్నటువంటి పనినే కాంట్రాక్ట్ కార్మికులు చేస్తుంటే వారికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఒకవేళ అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇవ్వకపోతే నేను అధికారంలోకి వచ్చిన వెంటనే కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ పర్మనెంట్ ఉద్యోగులతో సమానంగా సమాన పనికి సమాన వేతనం ఇస్తానని చెప్పేసి అవాళ శాసనసభలో అప్పటి ప్రతిపక్ష నాయకుడి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేసేటువంటి విషయం కానీ, లేదా కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ ఉద్యోగులతో సమానంగా ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే అనేటువంటి విషయం కానీ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులకు ఈ థర్డ్ పార్టీ విధానం అనేటువంటి తొలగించి డైరెక్ట్గా కార్మికులకు వేతనం యాజమాన్యం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఏమాత్రం ఆర్థికపరమైనటువంటి అంశం కూడా కాదు. థర్డ్ పార్టీ విధానం తొలగించడం వల్ల ప్రైవేటు కాంట్రాక్టర్లకు ప్రతి సంవత్సరం చెల్లించేటువంటి కోట్లాది రూపాయల సూపర్వైజర్ ఛార్జెస్ అనేటువంటి అన్ని విద్యుత్ సంస్థలకు మిగులుతాయి. అలాగే GST రూపంలో చెల్లించేటువంటి సొమ్ము కూడా యాజమాన్యానికి ఆదా అవుతుంది. అందువల్ల ఏమాత్రం ఆర్థిక పరమైనటువంటి సమస్య కానటువంటి ఈ డైరెక్ట్ పేమెంట్ అనేటువంటిది కూడా ఇప్పటి వరకు కూడా యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ అమలు చేయడం లేదు. దాంతో పాటుగా ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించి 2022 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి పిఆర్సీ అమలు చేయాల్సి ఉంటే 2023 సెప్టెంబర్ నుంచి ఇవ్వడం జరిగింది. ఆ 16 మాసాలకు సంబంధించినటువంటి ఈ పిఆర్సీకి సంబంధించినటువంటి అరియర్స్ అనేటువంటిది ఇప్పటి వరకు చెల్లించలేదు. దాంతో పాటుగా 2022 జనవరి 1వ తారీఖు నుంచి ఇప్పటి వరకు సుమారు 3 డిఏలు విద్యుత్ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయి. ఈ విద్యుత్ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి 3 డిఏలు అనేటువంటిది ఎప్పుడు ఇస్తారో చెప్పడం లేదు. వాటిని తక్షణం ప్రకటించాలని చెప్పేసి, విడుదల చేయాలని చెప్పేసి ఆ డిఏలను మేము కోరుతా ఉన్నాం. అట్లనే విద్యుత్ సంస్థల్లో అనేక పోస్టులు కింద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి పోస్టులన్నీ ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టులన్నింటినీ భర్తీ చేయాలా, తద్వారా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగుల మీద పనిభారాన్ని తొలగించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ట్రేడ్ యూనియన్ స్ట్రగుల్ కమిటీ తరఫున గత 3 నెలలుగా అనేక దఫాలుగా ఆందోళన చేయడం జరిగింది. యాజమాన్యం ఏమాత్రము స్పందించినటువంటి నేపథ్యంలో తిరిగి ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి మళ్ళీ మేము ఈ డిమాండ్స్ మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి ఇవాళ యాజమాన్యానికి నోటీసు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ నోటీసులో ఉన్నటువంటి డిమాండ్స్ మీద యాజమాన్యం తక్షణం స్పందించి లేదా ప్రభుత్వం తక్షణం స్పందించి ఈ సమస్యల మీద చర్చలు జరిపి కార్మికులకు న్యాయం చేసేటువంటి వైపున ఈ ప్రభుత్వం లేదా యాజమాన్యం ఆలోచిస్తుందని, అలాంటి ఆలోచన చేయనటువంటి పక్షంలో, సానుకూలంగా స్పందించినటువంటి పక్షంలో ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రూపాలలో ఈ విద్యుత్ ట్రేడ్ యూనియన్ స్ట్రగుల్ కమిటీ ఆందోళన కార్యక్రమాలు చేపడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
Sudarshan Reddy, struggle committee chairman. ఈరోజు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో విద్యుత్ సంస్థలో అత్యంత శ్రమదోపిడీకి గురైతున్నటువంటి వర్గం ఎవరన్నా ఉన్నారంటే అది పీస్ రేట్ వర్కర్లు, కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వర్కర్లు. కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వర్కర్లకు మాట ఇచ్చింది యూనియన్లు కాదు, స్వయానా ముఖ్యమంత్రి గారే మాట ఇచ్చారు. మీరు ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకోవాలి. ఆ మాటను గుర్తు చేసేటువంటి పని ఈరోజు యూనియన్లకు పెట్టారు. నేరుగా వేతనాలు చెల్లిస్తామన్నారు, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయము మిగులుతుంది. రెగ్యులర్ చేస్తామన్నారు, అది చేయలేదు. పైగా కాంట్రాక్ట్ వర్కర్లలోనే రెండు రకాల వేతనాలు సృష్టించారు. కొత్తగా అపాయింట్ అయినటువంటి కాంట్రాక్ట్ వర్కర్లకు ఒక రకమైనటువంటి వేతనం, తక్కువ వేతనం చెల్లిస్తారు. పాత కాంట్రాక్ట్ వర్కర్లకు ఒక రకమైనటువంటి వేతనం చెల్లిస్తారు. అంటే ఒకే పని చేస్తున్నటువంటి వాళ్ళ మధ్య కూడా వ్యత్యాసాన్ని సృష్టిస్తున్నారు.
సుప్రీంకోర్టు తీర్పులున్నాయి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అని చెప్పి మీరే స్వయానంగా చెప్పినారు. కనీసం కోర్టు తీర్పులనైనా ఇంప్లిమెంట్ చేయండి. సమాన పనికి సమాన వేతనం ఇంప్లిమెంట్ చేయడానికి మీకు ఇచ్చేటువంటి అడ్డంకులు ఏమో నాకు అర్థం కాలేదు. చట్టాలు కార్మికుల కోసం, ప్రజల కోసం, కానీ కార్మికుల కోసం చట్టాలు అవసరమైతే మార్చుకునైనా వాళ్ళకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కాంట్రాక్ట్ వర్కర్లలోనే వాచ్మెన్ ఆపరేటర్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్లకు తక్కువ వేతనాలు ఇస్తారు. అలాగే పీస్ రేట్ మీటర్ రీడర్ల పరిస్థితి అయితే మీటర్ రీడర్లు కానీ, పీస్ రేట్ వర్కర్లు కానీ, హమాలీలు కానీ వీళ్ళకు ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు, కనీస వేతనాలు చెల్లించడం లేదు. రేపు రాబో రోజుల్లో టోటెక్స్ స్మార్ట్ మీటర్లు ఇంప్లిమెంట్ చేయాలని దేశవ్యాప్తంగా ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ వస్తే మీటర్ రీడర్లు వీళ్ళందరూ కూడా బయటకు పోయేటువంటి పరిస్థితి ఉంది, ప్రజల మీద కూడా భారం పడేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు కాంట్రాక్ట్ వర్కర్లకు చేయాల్సినటువంటి న్యాయము ఖచ్చితంగా చేయాలని భావిస్తున్నాము. అలాగే one industry one service regulation ఉండాలి. కాంట్రాక్ట్ వర్కర్లు 2 జీతాలు ఇచ్చారు, ఈరోజు రెగ్యులర్ ఎంప్లాయీస్లో కూడా 2 జీతాలు సృష్టిస్తారు. విద్యుత్ సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగులకు విద్యుత్ సంస్థ వేతనాలు చెల్లించాలి. కానీ సచివాలయం అని చెప్పి ఉద్యోగులు రిక్రూట్ చేసుకున్నారు. వాళ్ళందరూ ఎనర్జీ అసిస్టెంట్లు అందరూ విద్యుత్ ఉద్యోగులే. రిక్రూట్మెంట్ ఖాళీ ఉన్నటువంటి జేఎల్ఎం పోస్టులలోనే చేసుకున్నారు వాళ్ళను. కానీ వాళ్లకు సచివాలయ వేతనాలు చెల్లిస్తారు. వాళ్ళను అందరినీ కన్ఫ్యూజన్లోకి నెట్టేసేటువంటి పని ప్రభుత్వమే చేసింది. వాళ్ళకి ఈ రోజుకి మేము సచివాలయ ఉద్యోగులమా విద్యుత్ ఉద్యోగులమా అనేటువంటి పరిస్థితి వాళ్ళలో లేదు. కాబట్టి వాళ్ళకు కూడా one industry one service regulation ప్రకారం సమాన జీతాలు చెల్లించాలి. అలాగే ఈరోజు విద్యుత్ సంస్థలో ఉద్యోగులు అనేక మంది చనిపోతారు. చనిపోయినటువంటి వాళ్ళ పిల్లలకు రిక్రూట్మెంట్ చేసేటువంటి ప్రక్రియలో వాళ్ళ పిల్లలకు కూడా విద్యుత్ సంస్థ వేతనాలు లేవంట. వాళ్ళకందరికీ కొత్త పోస్టులు క్రియేట్ చేసి వాళ్ళకందరికీ కూడా గవర్నమెంట్ వేతనాలు చెల్లించేయాలనేటువంటి ప్రక్రియ చేస్తారు. అంటే ఇవన్నీ ఈరోజు ఈ ఎలక్ట్రిసిటీలో 4 ఏళ్లకు ఒకసారి వేజ్ రివిజన్ జరుగుతుంది. రేపు రాబో తరంలో ఉండేటువంటి వాళ్లకు సర్వీస్ రెగ్యులేషన్ చేసి 5 ఏళ్లకు ఒకసారి వేజ్ రివిజన్ చేసేటువంటి పని, ఆల్రెడీ జీతాలు తగ్గించి వాళ్ళను ఆర్థికంగా దోచుకునేటువంటి పని చేస్తారు. విద్యుత్ సంస్థలో రిస్క్ ఉంది. రిస్క్ ఉన్నప్పుడు ఆ రిస్క్ తగినటువంటి జీతాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఆలోచించాలా, విద్యుత్ సంస్థలో one industry one service regulation అనేది ఇంప్లిమెంట్ చేయాలా, లేకపోతే దీంట్లో కేవలము గ్రేటులే కాదు ఓఎన్ఎం కార్మికులందరూ కూడా ఏ ధైర్యంతో కూడా పనిచేసేటువంటి పరిస్థితి లేదు. యాజమాన్యం ఆలోచించాలా. ముఖ్యంగా అలాగే పెన్షన్ పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు కొత్తగా 1/2/99 తర్వాత జాయిన్ అయినటువంటి ఏ ఉద్యోగులకు పెన్షన్ లేదు. ఆ పెన్షన్ మొత్తం ఉద్యోగులకు అందరికీ భిక్షగా కాకుండా హక్కుగా ఖచ్చితంగా మీరు మాట ఇచ్చారు, చేసి పెట్టాలనేది ముఖ్యమైనటువంటి అంశము. కాంట్రాక్ట్ వర్కర్ల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. మేము ఆల్రెడీ కాంట్రాక్ట్ వర్కర్ల సమస్యల పరిష్కారం కోసమే జేఏసీలోంచి బయటకు వచ్చినాము. కానీ ఈ రోజు కూడా ఒక అప్పీల్ చేస్తున్నాము. ముఖ్యంగా శ్రమదోపిడీకి గురైనటువంటి కాంట్రాక్ట్ వర్కర్లను, పీస్ రేట్ వర్కర్లు, O&M కార్మికులు చనిపోతారు, వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. వీళ్ళందరికీ కార్మిక వర్గానికి ఉద్యోగులకు న్యాయం జరగాలంటే విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి యావత్ విద్యుత్ కార్మిక సంఘాలు, కాంట్రాక్ట్ వర్కర్ల సంఘాలన్నీ దీనిపై చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఉమ్మడిగా ఐక్య పోరాటాలకు సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరినీ కోరేది ఏంటంటే కార్మికులు కూడా స్వచ్ఛందంగా చెప్తారు, కాంట్రాక్ట్ వర్కర్లు మాకు అన్యాయం జరుగుతుందన్న మీరు మాకు న్యాయం జరగాల పోరాడండి అని స్వచ్ఛందంగా పాల్గొనేదానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మొత్తం యూనియన్లన్నీ మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించాలా, కార్మిక హక్కులను ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ కలిసి రావాలని కోరుకుంటూ కాంట్రాక్ట్ వర్కర్లకు న్యాయం జరిగేంత వరకు మనము మెయిన్ స్ట్రీమ్ తీసుకొని వాళ్ళ కోసం కొట్లాడాల్సినటువంటి అవసరం ఉందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. కాబట్టి thank you.
General Secretary, United Electricity Contract Workers Union. ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకి, కాంట్రాక్ట్ కార్మికులకి హామీలు ఇచ్చింది. కానీ హామీల్ని అమలు చేయలేదు. కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి డైరెక్ట్ పేమెంట్ ఇస్తామని, అందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పారు. ఈ రోజుకి కూడా అది అమలు చేయలేదు. ఈ డిమాండ్లు వెంటనే నెరవేర్చాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఒకే కేడర్లో ఉన్న ఉద్యోగులు, షిఫ్ట్ ఆపరేటర్లు, కొత్త వాళ్ళకు ఒక రకం వేతనం, పాత వాళ్ళకు ఒక రకం వేతనం. ఇతర ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కూడా ఇటువంటి పద్ధతి లేదు. ఈ కొత్త పద్ధతికి ఎలక్ట్రిసిటీలో తెరదీశారు. ఇది సరైంది కాదు. అందరికీ కూడా ఒకే రకమైన వేతనం ఇవ్వాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. దీంతో సబ్ స్టేషన్స్లో వాచ్మెన్ పెట్టాలని చెప్పి, లేకుంటే కనుక అక్కడ నైట్ టైం చాలా ఇబ్బంది జరుగుతున్న పరిస్థితులు ఉన్నాయి. అలాగే పీస్ రేట్ పేరిట కార్మికుల చేత పనిచేయించుకుంటూ ఉన్నారు. మీటర్ రీడర్స్ కానీ, బిల్ కలెక్టర్స్ కానీ, ఇతర క్యాడర్లు కానీ పీస్ రేట్ తోటి ఎటువంటి భద్రత లేకుండా పనిచేసుకుంటున్నారు. మీటర్ రీడర్స్ అందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి, సమాన పని సమాన వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అలాగే బిల్ కలెక్టర్ సంబంధించి వాళ్ళ వేతనాలు, కనీస వేతనాలు, ఇతర సౌకర్యాలు కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఎస్పిఎం స్టోర్ హమాలీలు ఎవరైతే ఉన్నారో హమాలీలకు కూడా భద్రత లేని పరిస్థితి ఉంది. ఆ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అలాగే సిబిడి గ్యాంగ్ వీళ్ళందరూ కూడా హైలీ స్కిల్డ్, ప్రాణాలు కూడా తెగించి పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఆ స్కిల్డ్ వేతనాలు మాత్రం చెల్లించడం లేదు.
ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించడం కోరుతూ, అలాగే ఏజెన్సీ ఏరియాలో అనేక ఇబ్బందులు గురించి పనిచేస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి ఏజెన్సీ ఎలవెన్స్ ఇవ్వాలి. అలాగే కాంట్రాక్ట్ కార్మికులకి బకాయి 2022 కూడా బకాయిలు ఇవ్వాల్సిన అవసరం ఉంది, దీన్ని కూడా పే చేయాలి. ఎనర్జీ అసిస్టెంట్లు అనేక సమస్యలతో పనిచేస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్టంగా ఏదైతే హామీలు ఇచ్చిందో దాని ప్రకారం కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పీస్ రేట్ కార్మికులందరి సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాలు కూడా పిలుపునిస్తున్నాం. ఈ ఆందోళన కార్యక్రమంలో భాగంగానే రేపు 2వ తారీఖున డివిజనల్ ఆఫీస్ ముందర పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేయడం, 5వ తారీఖున కలెక్టరేట్ వద్ద కార్యక్రమాలు, 8వ తారీఖున ఎస్సీ సిఈ ఆఫీసుల దగ్గర, అలాగే జనరేటింగ్ హెడ్స్ దగ్గర వీటన్ని కూడా నిరసన కార్యక్రమాలు ఉంటాయి. 12వ తారీఖున విజయవాడలో రిలే ఫాస్ట్. సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే మరింత పెద్ద ఎత్తున విద్యుత్తులో ఉన్న ఉద్యోగులు, కార్మికులు మొత్తం అందరూ కూడా ఆందోళన బాట పట్టాల్సి వస్తుంది. ఆ స్థితి రాకుండా రాష్ట్ర ప్రభుత్వం సమస్యలన్నింటి కూడా పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.